యెహోషాపాతు యెహోయాదా ఇద్దరు కలిసి ఆ బిడ్డను కాపాడి 7 సంవత్సరాలు మందిరంలో పెంచి అతన్ని సింహాసనం మీద కూర్చుండబెట్టి అతనికి బుద్ధి నేర్పి నీతి న్యాయాలు అనుసరించేటట్టు దేవుని ధర్మశాస్త్రాన్ని బోధించిన యెహోషాపాతు యెహోయాదాల కుమారుడైన జెకర్యాని చంపేయించాడు. కృతజ్ఞత లేనివాడు యోవాషు, కృతజ్ఞత లేనివాడు యోవాషు. మేనత్త కొడుకు జెకర్యా, యోవాషుకి మేనత్త కొడుకు జెకర్యా. మేనత్త కొడుకు తండ్రి లేనివాడు, తండ్రి చనిపోయాడు కదా యెహోయాదా, తండ్రి లేనివాడు, తల్లి మాత్రమే ఉంది యెహోషాపాతు. తన మేనత్తని విధవరాలి యొక్క మనసును నొప్పించిన వాడు యోవాషు. ఉన్న ఒకే కొడుకు ఆధారం, ఆ కొడుకును కూడా చంపేయించాడు యోవాషు. అరే నీకు మేలు చేసిన వాడికి కీడు చేయదలిచావా? ఎంత దుర్మార్గంగా ప్రవర్తించావు యోవాషు. పాపంలో ఉన్నవాడు మేళ్ళు కీళ్ళు ఆలోచన చేయడు, గుర్తుపెట్టుకో. పాపంలోకి దిగిపోయిన వాడు, పాపానికి బానిసైన వాడు ఏది మేలో ఏది కీడో విచారించే పరిస్థితుల్లో ఉండడు. ఇంకా ఏం కనిపిస్తుంటుందంటే పాపంలో ఉన్నవాడికి మేలు కీడుగాను కీడు మేలుగాను కనిపిస్తుంటుంది వాడికి. ఎందుకు? కన్నులు మూయబడ్డాయి. యెషయా గ్రంథం 5వ అధ్యాయం 20వ వచనం. కన్నులు మూతబడిన వాడికి, అపవాది యొక్క బానిసగా బతుకుతున్న వాడికి పరిస్థితులు సజావుగా కనిపించవు వాడికి. యెషయా గ్రంథం 5వ అధ్యాయం 20వ వచనంలో కీడు మేలని మేలు కీడని చెప్పుకొని చీకటి వెలుగని, అదిగో
కీడు మేలనియు మేలు కీడని చెప్పుకొని చీకటి వెలుగనియు వెలుగు చీకటని ఎంచుకుని వారికి శ్రమ.
సరిగ్గా కనిపించట్లేదు వాడికి. ఎలా కనిపిస్తుందంట? మేలు కీడుగా కనిపిస్తుంది, కీడు మేలుగా. అది రివర్స్. ఎవరికి అలాగుంటుంది? ఎవడైతే పాపానికి బానిసగా ఉంటాడో వాడికి అలాగుంటుంది, గుర్తుపెట్టుకో. ఉపకారం చేసిన వాడికి ప్రత్యుపకారం చేయాలా, అంతేగాని కృతజ్ఞత లేని వాడిగా అపకారం చేయకూడదు యోవాషు. కానీ నువ్వు అలాగ ప్రవర్తించావు. ఉపకారం చేసిన యెహోషాపాతు యెహోయాదా వారి యొక్క ఉపకారానికి వారి బిడ్డ అయిన జెకర్యాని చంపేయించావు, అపకారం చేశావు. అదనమాట, అపకారం చేశాడు యెహోషాపాతు.